మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని ఈ మాటలు తీసుకొని దేవుడు మీ వద్దకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యమును ఆవశ్యనిచ్చి తన కృపలో భద్రపరిచి మళ్ళీ ఈ మాటలు ధ్యానం చేసుకునే భాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించిన ఒకటి ఒకటి ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట ఎందనే అతిశయింపవలెను. అంటే మనం ఏం చేస్తాము, నాకు అన్నీ తెలుసని అతిశయిస్తాం. ఎలాగ నాకు వంట బాగుందని బాగా వండుతానని అతిశయిస్తాం, పలావ్ బాగా వండుతానని అతిశయించేవాళ్ళు కొంతమంది, మాంసం బాగా వండగలనని అతిశయించేవాళ్ళు, నేను మంచిగా చదువుకుంటానని అతిశయించేవాళ్ళు, నాకు ఎక్కువ డబ్బు ఉందని, ఎక్కువ సంపాదన వస్తుంది. ఒక్కొక్క దాని యందు మనం అతిశయిస్తుంటాము, గర్వపడుతుంటాము, గొప్పగా ఫీల్ అవుతుంటాము. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనలుగా తెలుసుకునుట ఎందే మీరు అతిశయింపవలెను. అంటే నిజమైన దేవుడు ఎవరని తెలుసుకునటమే అతిశయించడం అంట. అబ్బా, దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత మంచి మాటతో మన హృదయాలు వెలిగించాడు దేవుని పిల్లారా. యెహోవా ఎవరని తెలుసుకునుట ఎందే అతిశయించు. నీకు తెలిసిందా? అయితే గర్వపడు, అతిశయించు, నాకు దేవుడు తెలిసాడు, తెలుసుకున్నాను దేవుడని గర్వపడు. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి అన్నిటిని బట్టి నాకు అన్నీ తెలిసాను నువ్వు గర్వపడటం వలన ప్రయోజనం ఏమీ లేదు. కానీ యెహోవా ఎవరని పరిశీలనలుగా ఎవరైతే తెలుసుకుంటారు, తెలుసుకోవటం వలనే అతిశయం అని చెప్తున్నాడు. అట్టి అతిశయం దేవుని తెలుసుకొని అతిశయించే గుణం భూమి మీద ప్రతి బిడ్డ కలిగినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెహోవానైనా నిన్ను పరిశీలగా తెలుసుకొని నా తండ్రి అతిశయించడమే మేలన్నావు. అట్టి అతిశయం భూమి మీద నీ బిడ్డలందరికీ మనం అడుగుతూ తండ్రి, రాకపోకలో కృప చూపండి నాయన. బిడ్డలు ఎంతోమందినైనా స్కూళ్ళల్లో చేరటానికి సరైన డబ్బులు లేక, నా తన ఇంట్లో పరిస్థితులు బాగోలేక నాయన తల్లిదండ్రులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారయ్యా. బిడ్డలు చదివిన దానికి ప్రతిఫలంగా మంచి స్కూళ్ళలో ప్రతి బిడ్డ చేరి చక్కగా చదువుకొని దేశానికి తల్లిదండ్రులకి ఎన్నేముకులుగా మారి మంచి పేరు తెచ్చేవారిగా ఉండటానికి కృప చూపండి అయ్యా. స్కూళ్ళల్లో భయంకరమైన నా తండ్రి అయ్యా డ్రగ్స్ అని, తాగుడని నా తండ్రి భయంకరమైన పరిస్థితులు కాలేజీల్లో కలిగి ఉన్న అట్టి నీ బిడ్డలను ముట్టుకుని యవన బిడ్డలను కాపాడమని అడుగుతూనైనా, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చేతి పనుల నిమిత్తమైనా పొట్ట కోసం పరుగులెడుతున్న నీ బిడ్డలకు రాకపోకలో కృప చూపి వారి సంపాదన బహుగా ఆశీర్వదించి మీరు మహిమ పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.